ఏయ్, ఏం నడుపుతావు నువ్వు?
దిగే నువ్వు బండి దిగు.
బండి ఏం నడుపు నడుపుతావు నువ్వు?
సర్త పోరియే, నాకు బండి నడపరా నీకు తెలుసుగానే.
మరి నడపరాంది ఏమిటికి తీసుకొస్తాను?
నడితే దొడ పని రాలుతాయి. మరి మీ అవగారికి ఎట్లా వస్తావే? మీదికి వస్తావా?
ఇక మాసాలది పోదప్ప. పెద్ద గుర్రమోలు ఉన్నది బండి, దీని మీద ఎక్కచ్చ కంటే దొబ్బు ఖర్చుడు ఎక్కువ అవుతుంది నీ లెక్క.
ఏయ్ ఆగే. మీ అమ్మ అల్లుడు ఏం చెప్తాడంటే ఏం చెప్తావే? పొద్దుగల పదింటికి లేస్తాడు, చాయ్ తాగుతాడు, ఒక్కటింటికి తింటాడు, ఊరిన వాడి కుక్కలకి తిరిగి వచ్చి ఉన్నది లేనిదంతా తిని ఎల్లెలకల వంటాడు అని చెప్తావానే?
నువ్వు చెప్పమంటే నేనెందుకు చెప్పకుంటుంటా, మహా చెప్తా.
అట్లా చెప్పుకోవడానికి అవేమన్నా గొప్పలానే? చెప్పుకుంటే మనం పోయే కథలే.
తెల్లారు లేచి ఆ సోపతి గాళ్ళ నెంబర్ తిరిగే కంటే ఏదన్నా పని చేసుకోవచ్చు కదా మరి.
ఆహా, నువ్వే నా నీతులు చెప్తానవా? చెప్పిన కాడి చాలు కానీ పా.
ఇప్పుడే ఇంటికాంచెలు వస్తారా బిడ్డ?
లేదు, పిచ్చి హాస్పిటల్ నుంచి వస్తాను. నీ బిడ్డ పిచ్చిలేస్తే పది రోజులు ఆడు ఉండొస్తాను.
మజాక్ చేస్తున్నావు?
అయ్యో ఏంది అల్లుడు, రాను రానంత బక్కగా అవుతాను, తిండి తింటలేవా చక్కగా?
నేను అత్త ఉపవాసం ఉంటానా?
ఉపవాసమా? ఏ దేవునికి?
ఏమునికి?
ఏంది యమునికి ఉపాసమా? యమునికి కూడా ఉపాసం ఉంటారా?
నీ ఆసంట అత్త దొరికితే నా సొంట అల్లుండి ఉపవాసం ఉండుడే.
సరే అల్లుడు, లగ్గమై గిన్ని రోజులు అవుతుంది, ఏనాడన్నా నా బిడ్డ వాంతులు చేసుకున్నదా?
కక్కుతాను, రోజు కక్కుతాను. అది వండిన కూర తిని నేను కక్కుతానా, నా కక్కుడు చూసి అది కక్కుతాంది. ఏ గీ కక్కుడే కాబట్టే ఇక ఆ కక్కుడు ఎప్పుడవుతుంది?
అయ్యో ఏంది అల్లుడు గట్లనే పడుతీవి?
గసోడు దాన్ని ఇచ్చి చేసినావు మరే. ఎవరన్నా లగ్గం అయితే కట్టం పోషిస్తారు, నువ్వు సర్పనేతో కాలు గాడి చేతులు దులుపుకుంటివి. ఏం చేయమంటావు ఇక?
నీకోసం వెయ్యలేదు అల్లుడు కట్నం.
నా కోసమా? ఏ మళ్ళీ ఒకసారి మంచిగా చెప్పు.
అయ్యో కట్నం తీసుకునేటోళ్ళను గాడిద అంటారు కదా, నిన్ను గాడిదని చేసుడు ఎందుకని ఇయ్యలేదు.
తినేవాడలా ఎంత పెద్ద బొక్కు ఉంటుందో నా పెళ్ళికి అంత బొక్కుందన్నమాట.
ఇప్పుడు నేను చేసుకున్నందుకు ఏం తక్కువైంది, ఏం వెళ్తాయిందని అట్లా మాట్లాడతాను?
అయ్యో ఇప్పుడు గదంత ఎందుకు కానీ లోపలికి రాండి బిడ్డ, లోపలికి రా. దా అల్లుడు, దా బిడ్డ.
ఎటో పోతారు? నేను ఇన్నే నిల్చో ఉన్నా, లేకపోతే సాపేసుకుని వాడినా, లేకుంటే మీరు వెనక చిన్న పొరలేక పోరా నేడా చెప్పరు.
బుజ్జి అల్లుడికి కుర్చీ పో బిడ్డ, కూకుంటాడు పో.
నడా మెల్ల పడకతావే.
ఇంటికాడ కూర్చుంటానికి కట్టపీట లేదు కానీ ఈడికి ఆగుతూనే లేడు కూసుంటా కూసుంటా అని.
కూకో అల్లుడు, పా బిడ్డ.
అగో మళ్ళా పోతారు. నాకేమేయరానే అదే నేనే ఆడుకో అన్నా, అత్త అన్నమయ్యి పిల్లమా చికెన్ వెయ్యి అని.
ఏం పుట్టింది? కుక్క మురిసినట్టే మురుతాడు, కుక్కలు కరుతాడు.
అయ్యో అల్లుడు, ఎందుకు అంతగానో కొంచెం పడతాను? ఆగు, చాయ్ పోతా.
చూసినావానే, నేనంటే గట్ల భయం ఉండాలి,
నువ్వు ఎందుకు ఇంత ఆగమైతానో, ఎందుకు బదనాం చేస్తాను?
లేకపోతే నాకు కట్నం ఇస్తా అని చేతిలో సిప్ప పెడతారానే. ఒప్పుకున్న భూమి పట్ట చేసరాక గిట్లనే చేస్తా.
ఏయ్ ఎంతసేపు మాట్లాడతావా? దిక్కుమాలే ఫోను మా అమ్మ చేయగలుగుతుంది, తీసుకో.
సరేరా ఓకే.
ఏంది నీ చెవులు మందమైనయా, చేతులకు జట్టలు పుట్టినాయా? అమ్మా ఉడుకుడుకు సాయ కాళ్ళ మీద పోసినవేంద్ర? మోరుతో పోడా, నిన్ను ఎత్తుకపోను, నిన్ను కట్టుకపోను, నీ దినాలు కాను. ఏం మనుషులు మోరుతో పోడా, నిన్ను మొద్దుల పెట్ట.
అయ్యో బిడ్డ, అయ్యో బిడ్డ, నీ కాలు కాలుతాను.
ఏమంటారు ఆగరే?
అయ్యో బిడ్డ.
ఆగరే. ఏమో ఒకరికన్నా వాళ్ళు ఎక్కువ పెడతారు. నేను బయటకు వెళ్తా, వచ్చే వరకు చికెన్ కూర అండకపోయా అనుకో ఎట్లుంటుందో తెలుసు కదా.
సరే అల్లుడు, మా ఇంటి పెడతాం.
గట్లా ఏం చేసుడు, ఏం చేసినా భూమి పట్ట చేస్తట్లేరు. ఏదో పెద్ద ప్లాన్ వేయాలి. ఏం ప్లాన్ వేద్దాం? ఒక మజా బాటిల్ కొనుకొచ్చి అందులో తెల్లగాలు పోసి మజా తాగమనిచ్చి ఆ మత్తుల సంతకం పెట్టించుకోవాలి.
ఎందుకే పనికి మాలిన రాగులు నాకు అర్థం కాదు.
మంచి ప్లాన్ వచ్చింది.
ఏం కాదు కదా, భూకంపం వస్తుందా?
అబ్బ నా మొగడా, నువ్వు గిసొంటి కమతలు పడతానవా? అమ్మా
ఏందే ఇంట్లోనే ఉన్నా గణకానం కొర్రవర్తివి, అల్లుడికి ఇట్లా వచ్చిందా?
ఆగుని అవ్వ, ఎందుకు కొరుతాను? నీకో ముచ్చట చెప్పాలి.
ఏంటిదే?
మీ అల్లుడు మాజాల మందు కలిపి మన ఇద్దరికి తాగిపిచ్చి మన ఆస్తి మొత్తం రాయించుకుందాం అనుకుంటాను.
అబ్బనా అల్లుడా, ఇన్నొద్దులు ఒక మొగోడు తాగితే ఎట్లుంటుంది అనేది మీరు చూసిర్రు. ఇయ్యాల ఒక ఆడి దాగి నటిస్తే ఎట్లుంటుందో మీరు చూడుర్రి. ఆడనే ఉండుర్రి, ఎటు పోకుర్రి.
సైలెన్స్ ఉండండి ఐదు నిమిషాలు.
దా బిడ్డ, మా అల్లుడి సంగతి చెప్తా, దగ్గరనే ఉండి చూడుర్రి. ఇక తేని ఎట్ట తెస్తాడో తెచ్చినాక ఆయన ఆట చెప్పుదామా, నువ్వేం రంది పడకు.
మీరు గీడున్నారా? గీడేం చేస్తారు? ఇగో నా కోసం చికెన్ అంటారు కదా, మీకోసం మళ్ళీ తీసుకొచ్చిన, తీసుకోర్రి.
ఏ ఏందా ఇది తమాషా?
ఇగో బర్రెకు అరిగడ్డి దొరికినట్టు అగడబడ్డాడు తాగకుర్రి, కొంచెం నిమ్మలంగా తాగుర్రి, సరేనా?
సరే అల్లుడు. ఆగే నాకే జరుగుతుందంటే నన్ను పట్టుకొని ఊపుతాను.
ఏమైంది మీకు? దేవుడాచరణలో కూతారు?
వేసేసాడు. ఏమంటారేంది?
అత్త, ఓ అత్త, మన భూమి కాగితాలు కాగితాలు ఏడున్నాయి?
ఏం ఉత్సాహం అండి, పనికి ఉత్సాహం.
నిన్నే అత్త.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
ఓ అత్త, మన భూమి కాగితాలు కాగితాలు ఏడున్నాయి? భూమి కాగితాలు పా ఇత్తు పా, ఏడున్నాయి?
ఇత్తా ఇత్తా.
ఏదే మీ అమ్మగారు కొట్టుకుంటుంటే చూసుకుంటుంటాను, ఏదన్నా చెయ్యే.
ఛీ, బంగారం నిజంగా చేయాలా? బంగారం చెప్పు బంగారం. ఛీ, నిజంగా చేయాలా?
మొదడు చెయ్యాలని కట్టడం మీ అమ్మ పొట్టు పొట్టు కొడుతుంది కాదే.
బంగారం
మీరు కామ్గా ఉండండి కాసేపు.
చెయ్యన్నా చెయ్యన్నా ఎన్నిసార్లు అడుగుతావే, ఏదో ఒకటి చెయ్యే.
ఏ ఏందా ఇది తమాషా?
మీ అవ్వ నా ఈ పంత వాళ్ళు కొడితే నువ్వు పిలిచే పిలిపోయిందే, నీ ఎక్స్ప్రెషన్ ఏందే?
బంగారం బంగారం చేయాలా?
సరే తరలే.
నీకు
ఏ బాబు అరిసేవాళ్ళు ఆగాల?
ఓ మెంటలారా, నన్ను ఎందుకు కొడుతున్నావే? అగో దీనికి ఏమైంది? మీ అవ్వ నన్ను కాదే కొట్టువాంది, మీ అవ్వను కొట్టే అంటే
నేను అసంటి ఇసంటి పెళ్ళాన్ని కాదు బాబు, నువ్వు పిలవంగా రావడానికి.
బాగా
నేను అసంటి ఇసంటి పెళ్ళాన్ని కాదు బాబు, నువ్వు చెప్పిన పని నేను
అబ్బో ఈ బిడ్డ గంట కొడుతుంది చూసుకుంటే సినిమా చూస్తానా ఏమన్నా?
అల్లుడు ఇదా.
అత్త చెప్పత్త.
చెప్పనా? నేను సొంటి సొంటత్తను కాదల్లుడు, నా బిడ్డ జోలి కత్తె వలుగుతుంది.
అలాగే రాను.
నేను సొంటి సొంటత్తను కాదల్లుడు, నా బిడ్డ జోలి కత్తె వలుగుతుంది.
అమ్ముతాడే ఇలా సినిమా అంత అర్థమైంది. ఇక్కడనే ఉన్నాను అనుకో, నా ఈ పంత ఇత్తడయ్యేటట్టుంది.
ఎక్కడికి పోతున్నావు రా?
మొగని పట్టుకుని పిలిపోయిందే
ఇటు రారా అబ్బే. ఎక్కడికి పోతున్నావు బంగారం?
బాత్రూమ్ వస్తుంది, మళ్ళీ చెప్పాలి అత్త.
కొద్దిగా ఆయనక పోదు రా బంగారం.
అద్దే బాగా వస్తుంది.
బాగా వస్తుందా? ఒక్కసారి ఇట్లా వచ్చి అట్లా పో బుజ్జి.
నేను రాను, నేను బుంగమూతి పెట్టుకున్నా.
నీకున్న మూతే చూడబుద్ధి కాదు, ఇంకా బుంగమూతి పెట్టుకున్నావు బంగారం.
అల్లుడు నా బిడ్డ ప్రేమగా పిలుస్తాను, ఇక దా.
అది ప్రేమగా వెళ్తాందో నా ఈపు సాఫ్ చేస్తాను పిలుస్తాందో. నేను రాను, నాకు ఎరికే.
ఇగో ఆఖరిసారి అడుగుతానా, నేను ఆడికి వచ్చిందనుకో తెల్లని నాకు కొడతా, అదే నువ్వు వీడికి వచ్చినావనుకో ఒక్కసారి కూడా కొట్టా. నీ మీద ఒట్టు బంగారం.
సరే అత్తు నాకు చెప్పు. కొట్టాను ఇప్పుడే కొట్టేసి మళ్ళీ కుడతానే మేమే.
ఒక్క దెబ్బ కొట్టనన్నా కానీ రెండు కొట్టనన్నా.
అబ్బా నీకు తెలివి, ఈడు ఉంటారా ఉంచారు.
ఏటో ఆయనేమే బాత్రూంలో ఉన్నట్టున్నాడు. బాయ్ దా. ఏం చేస్తాను అల్లుడు?
నేనా టీవీ చూస్తానా? ఎందుకే ఇంకా రౌండ్ వేసుకుంటావా? నేను రాను.
నువ్వు అత్తవని రావన్నా?
అత్తవరావా?
అత్తాననే బట్టల మురికి పోయేరాగా విడతారు, మీరేందే సిరిగరాగా విడతారు.
చాలు కానీ తిండి తినవా?
ఇవరకు తిన్నే చాలా దానే ఇంకేది అన్నా
నీ నాటకాలు ఆపి పోదందా.
అత్తారా బాయే. నీ ఇప్పుడు నీకేం కావాలనే? రేపటి నుంచి నువ్వు చెప్పినట్టు వింటనే.
గట్లనో మంచిగా ఉన్నది. ఇప్పుడు చెప్పు, పొద్దుగాల ఎన్నింటికి లేస్తావు?
తొమ్మిదింటికి లేస్తా,
ఏందే?
ఎనిమిదింటికి లేస్తా,
ఆహా,
ఏడు ఏడింటికి లేస్తా.
ఆరింటికి లేస్తా, ఆరింటికి లేచి ఏం చేయాలి? బోల్దావు నా అల్లుడు అన్న.
ఏం చేస్తావో నాకు తెలియదు, పొద్దుగాల లేచి పొలం కాడికి పోవాలి.
ఇక నాకు అంత అర్థమైందే, రేపటి నుంచి మంచిగా ఉంటానే.
ఇంకొకటి ఉన్నది.
ఇంకొకట ఏంటిదే?
అరే బాడుకావు, ఒకటి చెప్పనా?
అది బాడుకా కాదు బంగారమే.
అది నా ఇష్టం, నేను చెప్పింది చక్కగా విను. అరే బాడుకావు, ఒకటి చెప్పనా? నువ్వు సిగరెట్ తాగొచ్చినావు అనుకో నేను జీరెత్తా, అదే నువ్వు మందు తాగొచ్చినావు అనుకో నీ కాలు చేతులు ఇరిచి పొయ్యిలో పెడతా. ఇంకొకటి చెప్పనా?
చెప్పు చెప్పు.
పొలంలో నీళ్లు పెట్టకపోయినా గడ్డి మొలుస్తుంది, కానీ నీలాంటోని రోజుకొక్కసారి కొట్టకపోతే బుద్ధి ఎట్లత్తది? పోరా.
ఏంది అల్లుడు గట్ల పడ్డాడు?
అమ్మా నువ్వు ఆగే, ఈయనకి ఎట్లా బుద్ధి వచ్చేటట్టు చేసినాం కదా.
పాయ బిడ్డ లోపలికి తీసుకుపోదాం. గండం పాడుగాను, ఈ గండమయ్య కేరుగా.
బావా నిన్నేమన్నా జరిగిందా?
నిన్న జరిగింది నీకేం గుర్తులేనట్టుంది, నేను చెప్తే నా ఇజ్జతే పోతుంది. ఏ ఏం జరగలేదే, పా పొలం కాడ పని ఉంది, మన ఇంటికి పోదాం పా.
నేను రెడీ అయ్యే ఉన్నా, నువ్వే.
నేను రెడీ అవుతా, పోదాం. దయ పోదాం.
అల్లుడు, నా బిడ్డ లగ్గంలో నీ కాళ్ళు పట్టుకున్నా అంటే మళ్ళొక్కసారి నీ కాళ్ళు పట్టుకుంటాను అల్లుడు. నా బిడ్డను మంచిగా చూసుకో. నా బిడ్డ అప్పగింతలప్పుడు ఏడ్త తట్టుకున్నా కానీ ఇప్పుడు అత్తగారింటికి పోయినాక కూడా కష్టపడుతుంది, బాధపడుతుందంటే ఏ అబ్బాయి అయినా ఎట్లా తట్టుకుంటారు బిడ్డ? నీకు దండం పెడతా, నా బిడ్డను మంచిగా చూసుకో, నా బిడ్డను మంచిగా చూసుకో. నీకు కావాల్సింది పొలం ఉన్న ఇల్లు జాగనే కదా, అవన్నీ నువ్వే తీసుకో బిడ్డ. నా బిడ్డను మంచిగా చూసుకో అల్లుడు, నీకు దండం పెడతా.
అయ్యో అత్తమ్మ ఏడవకు, నీ ఆస్తి మీద ఆశపడ్డది నిజమే, ఇక్కడ ఇప్పుడు మారిపోయిన అత్తమ్మ. కట్నం తీసుకున్నాడు గాడిదో కాదో నాకు తెలియదు, కానీ చేసుకున్న పిల్లాన్ని మాత్రం కష్టపెట్టినోడు ఖచ్చితంగా గాడిదే. నువ్వేం బాధపడకత్తమ్మ, నీ బిడ్డను మంచిగా చూసుకుంటా.
ఈ మాట అన్నావు సాలల్లుడు.
సరే అత్తమ్మ మేము పోతాం, దాయ్ పోదాం.
అల్లుడు మజాదెత్త తాగిపోరాదు.
అమ్మో నీ మజా అద్దు మన్నాద్దు, పాయ మనం పోదాం.
బండి ఎదురా, బండి ఎదురా. ఏ ఆగురా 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 ఆగురా. ఏంద్రా లఫోట్ నాగరాజు, ఆ బండ నాగు తాగుతేనే నేను ఉంచుకున్న దాని పరిస్థితి ఏందిరా? ఫస్ట్ కూర్చుందాంరా, తాగుదాంరా, తర్వాత మాట్లాడుకుందాంరా.
చెప్పురా నా బర్రె ఎక్కడా? నిన్నేరా, చెప్పరా నా బర్రె ఎక్కడా?
ఎక్కడ ఉండటోని నా బామ్మర్ది తాగి బజార్లో బోరుతండు అని నేను కూడా తాగి బోరుదామని అత్తే నీకు నా మీద పంతమా?
నిజమేరు.
ఏ ఉండు, ఆడు మాటలు మార్చి చక్కెర పడతాడు. అరే నా బర్రె ఎక్కడ్రా చెప్పరా?
నేను ఎవ్వరిని బామ్మర్దని పిలవలే, నిన్నొక్కనే నీ బామ్మర్దని పిలిచిన.
అరే లఫోట్ నాగరాజు చిన్న పోరడరా, వదిలేరా.
ఈడు చిన్న పోరాడా?
ఇందాక నా మరదలు ఫోన్ చేసి ఇంటికాడ ఎవ్వరు రమ్మన్నా కూడా పోతలేను. ఎందుకు పోతలేను నీకు అర్థమైతలేదా?
అవురు నిజమేరు నాగరాజు, వాడు నీ కొరకు అంత త్యాగం చేసిండ్రా, నీకేం అర్థమవుతుంది?
ఏహే నన్ను కన్ఫ్యూజ్ చేయకు, నా బర్రె ఎక్కడ చెప్పు.
ఇది ఏం బీర్రా? స్ట్రాంగ్ బీరా లైట్ బీరా? ఏందిరా అంత కోపంగా చూస్తున్నావు? మీరు ఇద్దరేనారా బామ్మర్దులు ఊళ్ళే? ఇక నేను కాదా?
నన్నరా అంటావురా? బీపీ చూసాక బీపీ లేస్తుంది.
అరే నిన్ను రా అన్నద్దారా, నువ్వు నా బామ్మర్ది కాదా? తాగి పోయి బజార్లో బోరితే లేపుకొచ్చేది నేను, నీ పెళ్ళం పిచ్చి కొట్టుడు కొడితే ఆపేది నేను. నువ్వు అంత మాట అంటావా నన్ను? రారా అనద్దంటావు? ఎందుకురా నువ్వు ఇట్లా తయారైనావు? ఎందుకురా నీకు ఇంత కండకావరం? ఎందుకురా నీకు ఇంత బలుపు? వీనికి ఎందుకు ఇంత బలుపు?
అవురా లఫోట్ నాగరాజు, ఎందుకురా ఈ మధ్య నీకు ఇంతగానో కండకవరం పెరిగిపోయింది?
నీకు అర్థమైతే లేదు, వాడు నన్ను బుగ్గగాని చేస్తాడు.
అరే ఫస్ట్ తాగుండ్రా, తర్వాత మాట్లాడుకుందాం, ఎందుకట్లా?
నా పద్మావతి ఎక్కడ్రా?
పద్మావత? పద్మావతి ఏంది?
నా బర్రె పేర్రా.
బర్రె పేరు పద్మావత.
దాన్ని ఎందుకు తీసుకుపోయినావురా?
మా అత్త తీసుకురమ్మనే తీసుకుపోయినా.
రేపు మీ అత్త నా కింది తీసుకురమ్మంటది, తీసుకుపోతావురా?
ఏం మాట్లాడుతున్నావు? నువ్వు ముఖ్యమా మా అత్త ముఖ్యమా? నువ్వు నేను కలుసుకొని మందు తాగుతామా, మా అత్త నేను కలుసుకొని మందు తాగుతామా? నాకు నువ్వే ముఖ్యము. మా అత్తను మా అత్త కూతురు ఎటు పోతుంది? వాళ్ళతోటి నేను కూర్చొని మందు తాగలేను కదా, మన ఇద్దరే కదా మందు తాగేది.
నేనే ముఖ్యమైతే నా బర్రె ఎక్కడ?
అరే ఇంత చెప్పినా నీకు అర్థమైతలేదారా? నీ మెదట్ల చిన్న మెదడు చితికిపోయిందా? నువ్వు తాగు బొర్రు మట్టుగా చచ్చిపో, నేను అట్టైనా మట్టైనా చల్ నేను జంపు.
ముందు ఆ తాగుడాపు. ఇప్పుడు ఏమైంది?
అరే మీ బావ బామ్మారు ఇద్దరిని కలుపుదామని అనుకున్నావు, నువ్వు వానికి ఎక్కడో పెడితావు, వానికి మండింది, హట్ అయ్యిండు, వెళ్ళిపోయిండు. ఏం చేస్తారు?
నా బర్రె ఎక్కడ?
ఈ బర్రె గోలేందిరా,
నువ్వు ఎందుకు వచ్చినావో తెలియదు, ఎందుకు తాగుతున్నావో తెలియదు, ఏంది పంచాయతీ?
ఏం చేయడం? చల్ ప్యాక్.